జగనన్న మెడలు వంచుతా అన్నారుగా, ఏమైంది? షర్మిల. ఏపీకి ప్రత్యేక హోదాను బీజేపీ ఎందుకు ఇవ్వడం లేదని పీసీసీ చీఫ్ షర్మిల ప్రశ్నించారు. హోదా కోసం రాష్ట్ర ఎంపీలు బీజేపీని ఒక్కసారి కూడా ప్రశ్నించలేదు. జగనన్న గారు బీజేపీని హోదా గురించి ఒక్కసారైనా అడిగిన పాపానా పోలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు హోదా కోసం బీజేపీ మెడలు వంచుతానని జగన్ అన్నారు. ఇప్పుడు ఏమైంది జగనన్న గారు? సమాధానం చెప్పాలి అని ఇచ్చాపురంలో వైఎస్ఆర్ పైలాన్ వద్ద జరిగిన సభలో ఆమె డిమాండ్ చేశారు.
మొత్తము అందరూ బీజేపీ పార్టీకే బానిసలయ్యారు కదా. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తృణీకరించిన బీజేపీ పార్టీని ఈ రోజు బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రాన్ని ఏలేస్తుంది. బీజేపీ పార్టీ 10 సంవత్సరాలు అవుతున్నా కూడా ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా 15 సంవత్సరాలు ఇస్తామని చెప్పి కూడా ఈ రోజు అసలు ఊసే ఎత్తడం లేదు. ఇక్కడ ప్రజలు గెలిపించిన ఎంపీలు గాని ఎమ్మెల్యేలు గాని ఒక్కసారి కూడా బీజేపీని ప్రశ్నించలేదు. ముఖ్యమంత్రి గారు జగనన్న గారు ఒక్కసారంటే ఒక్కసారైనా బీజేపీని మాకు ప్రత్యేక హోదా మీరు ఎందుకు ఇవ్వడం లేదు అని ప్రశ్నించిన పాపాన పోలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే జగనన్న గారు మాట్లాడిన మాట, అసలు బీజేపీ పార్టీ ఎలా మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వదో చూస్తాను అని, మీరు ఎంపీలు నాకు ఇవ్వండి, వాళ్ళ మెడలు వంచైనా సరే స్పెషల్ స్టేటస్ తీసుకొస్తానన్నాడు. మరి ఏమైంది జగనన్న గారు అని అడుగుతున్నా. సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా చెప్తున్నా, రాహుల్ గాంధీ గారు మొట్టమొదటి సంతకమే ఆంధ్రప్రదేశ్ లోని ప్రత్యేక హోదా కోసం పెడతానన్నాడు ప్రధానమంత్రి అయిన తర్వాత.